ఓం శాంతి. ఈరోజు మురళి పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, మాయాజీతులుగా అయ్యేందుకు పొరపాట్లు చేయడం వదిలేయండి. దుఃఖాన్ని ఇవ్వడం మరియు దుఃఖాన్ని తీసుకోవడం చాలా పెద్ద పొరపాటు. దాన్ని పిల్లలైన మీరు చెయ్యకూడదు. బాబా ఏమంటున్నారు? ధారణా విషయం చెప్తున్నారు ఈరోజు మురళిలో. సో బాబా అంటున్నారు, మధురమైన పిల్లలారా, మీరు మాయాజీతులుగా కావాలంటే పొరపాట్లు చేయకండి. పొరపాట్లు నిర్లక్ష్యం ద్వారానే జరుగుతాయి. దుఃఖాన్ని ఇవ్వడం, దుఃఖాన్ని తీసుకోవడం చాలా పెద్ద పొరపాటు. పొరపాట్లలో బాబా ఏం చెప్తున్నారు? ఒకదాన్ని చెప్తున్నారు, దుఃఖాన్ని ఇవ్వడం, దుఃఖాన్ని తీసుకోవడం చాలా పెద్ద పొరపాటు. దాన్ని పిల్లలైన మీరు చెయ్యకూడదు. ప్రశ్న: బాబాకు పిల్లలైన మనందరిపైన ఏ ఒక్క ఆశ ఉంది? బాబాకు పిల్లలైన మనందరిపైన ఏ ఒక్క ఆశ ఉంది? జవాబు: నా పిల్లలందరూ నా సమానంగా సదా పవిత్రంగా అయిపోవాలి అని బాబాకు ఆశ ఉంది. తండ్రి సదా పవిత్రంగా ఉంటారు. వారు ఇప్పుడు పిల్లలను అపవిత్రుల నుంచి పవిత్రులుగా తయారు చేసేందుకు వచ్చారు. దాన్ని బాబా వాళ్ళు అంటున్నారు, నల్లగా ఉన్న వారిని తెల్లగా తయారు చేసేందుకు బాబా వచ్చారు. మాయ నల్లగా తయారు చేస్తుంది, బాబా తండ్రి తెల్లగా తయారు చేస్తారు. లక్ష్మీనారాయణులు తెల్లగా ఉన్నారు. దివ్య గుణాలను కలిగిన పవిత్ర మానవులు లక్ష్మీనారాయణులు. కావుననే నల్లని పతిత మనుష్యులు అక్కడికి వెళ్ళి వారి మహిమను గాయనం చేస్తారు. తమను నీచంగా భావిస్తారు. మధురమైన పిల్లలు ఇప్పుడు ఇక తెల్లగా సతోప్రధానంగా తయారయ్యే పురుషార్థాన్ని చెయ్యండి అని బాబా శ్రీమతాన్ని ఇస్తున్నారు. ఓం శాంతి. బాబా ఏం చేస్తున్నారు మరియు పిల్లలు ఏం చేస్తున్నారు? తమ ఆత్మ ఏదైతే తమోప్రధానంగా అయిపోయిందో దాన్ని ఇప్పుడు సతోప్రధానంగా తయారు చేసుకోవాలని పిల్లలకు తెలుసు. అది తండ్రికి కూడా తెలుసు. దాన్నే స్వర్ణిమయుగ ఆత్మ, బంగారాత్మ అని అంటారు. సతోప్రధానంగా ఉన్న ఆత్మనే పవిత్ర ఆత్మ. దాన్నే బాబా ఇప్పుడు స్వర్ణయుగ ఆత్మ అంటున్నారు. బాబా ఆత్మలను చూస్తారు. నా ఆత్మ నల్లగా అయిపోయింది అన్న ఆలోచన ఆత్మకే ఉంటుంది. ఆత్మ కారణంగా మళ్ళీ శరీరం కూడా నల్లగా అయిపోయింది. లక్ష్మీనారాయణల మందిరంలోకి వెళ్తారు.
ఇంతకుముందు జ్ఞానం కొద్దిగా కూడా ఉండేది కాదు. వీరు సర్వగుణ సంపన్నులుగా తెల్లగా ఉన్నారు, మేము నల్లగా ఉన్నాము అని భావించేవారు. మేము కామీలము క్రోధీలము అని స్వయం గురించి చెప్పుకునేవాళ్ళు. వీరు సర్వగుణ సంపన్నులుగా ఉన్నారు, కానీ జ్ఞానం ఉండేది కాదు. ఇప్పుడు లక్ష్మీనారాయణ మందిరంలోకి వెళ్తే మేము మొదట ఈ విధంగా సర్వగుణ సంపన్నులుగా ఉండేవాళ్ళం, ఇప్పుడు నల్లగా పతితులుగా అయిపోయామని భావిస్తారు. వారి ముందుకెళ్ళి మేము నల్లగా వికారిగా పాపులుగా ఉన్నామని అంటారు. వివాహం చేసుకున్నప్పుడు మొదట లక్ష్మీనారాయణ మందిరంలోకి తీసుకెళ్తారు. వివాహం కొత్తగా వివాహం చేసుకున్న వాళ్ళను తో మొదట ఇరువురు నిర్వికారీలుగా ఉంటారు, మళ్ళీ తర్వాత వికారిగా అయిపోతారు. కావున నిర్వికారి దేవతల ముందుకెళ్ళి స్వయాన్ని వికారీలుగా పతితులుగా భావిస్తారు. వివాహం ముందు ఈ విధంగా అనరు. వికారాల్లోకి వెళ్ళడం వల్లనే మళ్ళీ మందిరంలోకి వెళ్ళి వారి మహిమం చేస్తారు. ఈ రోజుల్లో లక్ష్మీనారాయణ మందిరంలో, శివుని మందిరంలో, శివుని మందిరాల్లో కూడా వివాహాలు జరుగుతున్నాయి. ఎక్కడ చూస్తే అక్కడ జరుగుతున్నాయి. పతితులుగా అయ్యేందుకు వారు కంకణం కట్టుకుంటున్నారు. ఇప్పుడు మీరు సుందరంగా అయ్యేందుకు కంకణం కట్టుకుంటారు. కావున తెల్లగా తయారు చేసే శివబాబా స్మృతి చేస్తారు. ఈ రథంలో భ్రుకుటి మధ్యలో శివబాబా ఉన్నారని మీకు తెలుసు. వారు సదా పావనులు. పిల్లలు కూడా సదా పవిత్రులుగా తెల్లగా అయిపోవాలి. నన్నొక్కడినే స్మృతి చేసి శుద్ధంగా అయిపోవాలి అనే ఆశ బాబాకుంది. ఆత్మ తన తండ్రిని స్మృతి చేయాలి. తండ్రి కూడా పిల్లలను చూస్తూ ఎంతో హర్షిస్తారు. పిల్లలైన మీరు కూడా తండ్రిని చూస్తూ మేం పవిత్రంగా అయిపోవాలి అని భావిస్తారు. తద్వారా మళ్ళీ మనం ఈ లక్ష్మీనారాయణల వలె అవుతాం. ఈ లక్ష్యము మరియు ఉద్దేశ్యమును పిల్లలు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఎందుకు? లక్ష్యం ఉంటేనే దాని ఆధారంగా పురుషార్థం జరుగుతుంది. కాబట్టి లక్ష్యాన్ని గుర్తుంచుకోవాలి. బాబా వద్దకు వచ్చేసాం కదా చాలు అని భావిస్తూ మళ్ళీ అక్కడికి వెళ్ళడంతో మళ్ళీ వ్యాపారాలు మొదలైన వాటిలో పడిపోవడం కాదు. కావుననే ఇక్కడ తండ్రి సముఖంగా కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. భ్రుకుటి మధ్యలో ఆత్మ ఉంటుంది. ఇది అకాల ఆత్మ సింహాసనం. నా పిల్లలైన ఆత్మలు ఈ ఆసనం పైన కూర్చున్నారు. ఆత్మ స్వయం తమో ప్రధానంగా ఉంది కాబట్టి ఆసనం కూడా తమో ప్రధానంగా ఉంది. అంతే కదా. ఇప్పుడు బంగారు నల్లగా లేదా తక్కువ క్యారెట్ బంగారుగా ఉంటే ఆభరణాలు కూడా అలాగే ఉంటాయి. అట్లాగే బంగారు మంచి బంగారు అయితే ఆభరణాలు కూడా మంచిగా ఉంటాయి.
ఇరవై రెండు క్యారెట్ అట్లా చెప్తారు కదా. సో ఆత్మ స్వయం తమో ప్రధానంగా ఉంది కాబట్టి దాని ఆసనం కూడా తమో ప్రధానంగా ఉంది, శరీరం. ఇవి బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఈ విధంగా లక్ష్మీనారాయణల వలె అవ్వడం సామాన్యమైన విషయం ఏమీ కాదు. మేమిప్పుడు వీరిలాగా అవుతున్నాం అని మీరు భావిస్తారు. ఆత్మ పవిత్రంగా అయ్యే ఇంటికి వెళ్తుంది, మళ్ళీ దేవీ దేవతలుగా పిలువబడతారు. ఇంటికెళ్ళి మళ్ళీ వాపసు వచ్చినప్పుడు దేవీ దేవతలుగా పిలువబడతాం. మనం ఇటువంటి స్వర్గానికి అధిపతులుగా అవుతాం. కానీ మాయ ఎటువంటిదంటే అది మిమ్మల్ని మరిపింపచేస్తుంది. కొంతమంది ఇక్కడి నుండి విని బయటకు వెళ్తారు, మళ్ళీ మర్చిపోతారు. కావుననే బాబా స్వయం బాబా స్వయంనే చూసుకోవాలి అని బాగా పక్కా చేయిస్తారు. ఇతరులను చూడకూడదు, స్వయంని స్వయం చూసుకోవాలి. ఎంతగా ఈ దేవతల్లో గుణాలున్నాయో అంతగా శ్రీమతానుసారంగా నేను ధారణ చేశానా అని చూసుకోవాలి. చిత్రాలు కూడా మీ ముందున్నాయి. మేము ఈ విధంగా కావాలి అని మీకు తెలుసు. బాబా అంటున్నారు, మేము ఈ విధంగా కావాలని కూడా తెలుసు. బాబానే ఈ విధంగా తయారు చేస్తున్నారు. ఇంకెవరు అలా మనుషుల నుండి దేవతలుగా తయారు చేయలేరు. అలా తయారు చేసేవారు ఒక్క బాబానే. మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి అనే గాయనం కూడా ఉంది. మీలో కూడా నంబర్ వారుగానే తెలుసు. ఈ విషయాల గురించి ఎప్పటి వరకైతే భగవంతుని శ్రీమతాన్ని తీసుకోరో అప్పటి వరకు భక్తులకు తెలియదు, ఏమీ అర్థం చేసుకోరు. ఇప్పుడు పిల్లలైన మీరు శ్రీమతాన్ని తీసుకుంటున్నారు. శివబాబా శ్రీమతంపై బాబాను స్మృతి చేస్తూ చేస్తూ లక్ష్మీనారాయణల వలె అవుతున్నాం. ఇది బాగా గుర్తుంచుకోండి. స్మృతి ద్వారానే పాపాలు భస్మమవుతాయి, ఇంకా వేరే ఉపాయమే లేదు. లక్ష్మీనారాయణలు పవిత్రంగా ఉండేవాళ్ళు. మందిరాల్లో మళ్ళీ అపవిత్రంగా లేదా నల్లగా చేసేసినారు. రఘునాథ మందిరంలో రాముణ్ణి నల్లగా ఎందుకు తయారు చేశారు అన్నది ఎవరికీ తెలియదు. ఇది ఎంత చిన్న విషయం కానీ అర్థం చేసుకోరు. నల్లగా తెల్లగా ఎందుకు చూపించినారు అనేది ఎవరు అర్థం చేసుకోరు. రాముడు త్రేతాయుగానికి చెందినవారు కావున కొద్దిగా తేడా ఉంటుంది, రెండు కళలు తగ్గుతాయి. ప్రారంభంలో వీరు సతోప్రధానంగా సుందరంగా ఉండేవారు అని బాబా అర్థం చేయిస్తున్నారు. ప్రజలు కూడా సతోప్రధానంగా అయిపోతారు, కానీ శిక్షలు అనుభవించి అలా అవుతారు. బాబా యొక్క శిక్షణల ద్వారా అయితే గొప్ప పదవి లభిస్తుంది. బాబా యొక్క శిక్షల ద్వారా అయితే తక్కువ పదవి ప్రజలుగా అయిపోతారు. ఎంత ఎక్కువగా శిక్షలు అనుభవిస్తే అంత తక్కువ పదవి లభిస్తుంది.
కష్టపడకపోతే పాపాలు సమాప్తం కావు, పదవి కూడా తగ్గిపోతుంది. తండ్రి అయితే స్పష్టంగా అర్థం చేయిస్తున్నారు, మీరు ఇక్కడ పవిత్రంగా అయ్యేందుకు వచ్చారు, కానీ మాయ మీ పెద్ద శత్రువు, అది నల్లగా తయారు చేసింది. ఇప్పుడు తెల్లగా తయారు చేసేవారు బాబా వచ్చారు. ఇది గమనించడంతో మాయ మిమ్మల్ని ఎదుర్కొంటూ ఉంటుంది. డ్రామానుసారంగా తాను అర్ధకల్పం పాత్రను అభినయించాల్సి ఉంటుందని బాబా చెప్తున్నారు. మాయ గడియ గడియ ముఖాన్ని తిప్పి ఇతరుల వైపుకు తీసుకెళ్తుంది. బాబా అంటున్నారు, బాబా మమ్మల్ని మాయ ఎంతగానో విసిగిస్తోంది అని రాస్తారు. ఇదే యుద్ధమని బాబా చెప్తారు. మీరు తెల్లగా ఉన్నవారు నల్లగా మరియు నల్లగా ఉన్నవారు తెల్లగా అవుతారు. ఇది ఒక ఆట. పతితుల నుంచి పావనంగా, పావనుల నుంచి పతితులుగా. ఎవరైతే పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారో వారికే అది అర్థం చేయిస్తారు. వారి పాదాలు భారతదేశంలోకే వస్తాయి, అంటే భారతదేశంలోనే జన్మ తీసుకుంటారు. అలాగని భారతదేశంలోని వాళ్ళందరూ ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారని కాదు. భారతదేశం జనాభా ఎంత ఎంత కోట్ల ఉన్నాయి, ఎన్ని కోట్లు ఉన్నాయి, కానీ అందరూ సత్యుగంలో వస్తారని కాదు కదా. ఇప్పుడు పిల్లలైన మీ సమయం అతి విలువైనది. మేమీ విధంగా కావాలి అని పూర్తిగా పురుషార్థం చేయాలి. కేవలం నన్ను స్మృతి చేయండి మరియు దైవీ గుణాలను ధారణ చేయాలని బాబా చెప్తున్నారు. మీరెవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. పిల్లలు, ఇప్పుడు ఇటువంటి పొరపాటును చేయకండి. బుద్ధియోగాన్ని ఒక్క తండ్రితోనే జోడించండి అని బాబా అంటున్నారు. మేము మీపైన బలిహారం అవుతాము అని మీరు ప్రతిజ్ఞ చేశారు. జన్మ జన్మాంతరాలు ప్రతిజ్ఞ చేస్తూ వచ్చారు. బాబా, మీరు వచ్చినట్లయితే మేము మీ మతంపైనే నడుస్తాం, పావనంగా అయ్యి దేవతలుగా అయిపోతాం అని అంటారు. బాబా అంటారు, మీ యుగల్ మీకు తోడివ్వకపోతే మీరు మీ పురుషార్థాన్ని చెయ్యండి అని బాబా అంటారు. మీ జీవిత భాగస్వామి మీ తోటివారిగా కాకపోతే భవిష్యంలో జంట తయారవ్వదు. ఎవరెంతగా స్మృతి చేస్తారో, దైవీ గుణాలను ధారణ చేస్తారో దాన్ని బట్టి వారి జంట తయారవుతుంది. ఇక్కడ అండర్లైన్ చేసుకునే మాట, ఎవరెంతగా పురుషార్థం చేస్తారో, దైవీ గుణాలను ధారణ చేస్తారో దాన్ని బట్టి వారి జంట భవిష్యంలో తయారవుతుంది. బ్రహ్మ సరస్వతులు బాగా పురుషార్థం చేశారు కాబట్టి వారి జంట తయారవుతుంది. వీరు చాలా బాగా సేవ చేస్తారు, స్మృతిలో ఉంటారు, ఇది కూడా గుణమే కదా. గోపులలో కూడా మంచి మంచి పిల్లలు ఎందరో ఉన్నారు. మాయ ఆకర్షణ కలుగుతోంది, ఈ సంకెళ్ళు తెగడం లేదు అని కొందరు స్వయం అర్థం చేసుకుంటారు.
మాయ గడియ గడియ నామరూపాలలో చిక్కుకునేలాగా చేస్తూ ఉంటుంది. నామరూపాలలో చిక్కుకోకండి, నా ఒక్కరితోనే మీ బుద్ధి యోగాన్ని జోడించండి అని బాబా అంటారు. ఏ విధంగా మీరు నిరాకారులో అలా నేను కూడా నిరాకారుణ్ణే. మిమ్మల్ని నా సమానంగా తయారు చేస్తాను. టీచర్ తన సమానంగా తయారు చేస్తారు కదా, డాక్టర్ డాక్టర్ లాగా తయారు చేస్తారు. ఇక్కడ బాబా అయితే బేహద్దు తండ్రి, వారి పేరు ఎంతో ప్రసిద్ధమైనది. ఓ పతిత పావన రాండి అని కూడా పిలుస్తారు. అలా ఆత్మయే శరీరం ద్వారా తండ్రి మీరొచ్చి మమ్మల్ని పావనంగా తయారు చెయ్యండి అని పిలుస్తుంది. మనల్ని పావనంగా ఎలా తయారు చేస్తారో మీకు తెలుసు. వజ్రాలు కూడా ఉంటాయి కదా, అందులో కూడా కొన్ని నల్లని మచ్చ కలిగినది కూడా ఉంటుంది. ఇప్పుడు ఆత్మలో మలినాలనేది కలుగుతాయి. వాటిని తొలగించి మళ్ళీ స్వచ్ఛమైన బంగారంగా తయారు చేస్తారు. ఆత్మ ఎంతో పవిత్రంగా కావాలి. మీ లక్ష్యం మరియు ఉద్దేశ్యం స్పష్టంగా ఉంది. ఇతర సత్సంగాల్లో ఎప్పుడూ ఆ విధంగా చెప్పరు. ఇలా తయారవ్వడమే మీ ఉద్దేశ్యం. లక్ష్మీనారాయణల వలె తయారవ్వడమే మీ ఉద్దేశ్యం అని బాబా అర్థం చేయిస్తున్నారు. డ్రామానుసారంగా మనం అర్ధకల్పం రావణ్ణి సాంగత్యంలో వికారులుగా అయ్యాం. ఇప్పుడు ఈ విధంగా అవ్వాలి అని కూడా మీకు తెలుసు. మీ వద్ద బ్యాడ్జ్ ఉంది. బ్యాడ్జులు ఇప్పుడు ఏం ఎన్నైనా ఉన్నాయి. దీనిపైన అర్థం చేయించడం చాలా సహజం. ఇది త్రిమూర్తి చిత్రం. త్రిమూర్తి గురించి బాబా చెప్తున్నారు. బ్రహ్మ ద్వారా స్థాపన అని అంటారు, కానీ బ్రహ్మ అయితే చెయ్యరు కదా. తాని పతితుల నుండి పావనంగా అవుతారు. ఈ పతితులే మళ్ళీ పావనంగా అవుతారు. ఇది మనుషులకు తెలియదు. చదువు లక్ష్యం. మనకు చదివే బాబా అంటున్నారు, ఇది ఎవరికీ తెలీదు. చదివే మనకు లక్ష్యం. చాలా బాబా అంటున్నారు, మన లక్ష్యం కూడా చాలా ఉన్నతమైనదని ఇప్పుడు పిల్లలైన మీరు తెలుసుకున్నారు. చదివించేందుకు స్వయం బాబా వచ్చారు. ఒక్క తండ్రిలోనే జ్ఞానం ఉంది. వారు దాన్ని ఎవరి నుండి చదవలేదు. ఆయన చదవాల్సిన ఆవశ్యకత లేదు. ఆయన స్వయం జ్ఞాన సాగర్లు. డ్రామా ప్లాన్ అనుసారంగా వారిలో జ్ఞానం ఉంది. వీరిలేకి ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అని అనడానికి వీల్లేదు. ఆయన సదా జ్ఞాన సాగర్లు. మిమ్మల్ని పతితుల నుండి పావనులుగా తయారు చేస్తారు. మనుషులు పావనంగా అయ్యేందుకు గంగా నది మొదలైన వాటిల్లో వెళ్ళి స్నానం చేస్తూ ఉంటారు. సముద్రంలో కూడా స్నానాలు చేస్తారు. మళ్ళీ పూజలు కూడా చేస్తారు. సాగరుణ్ణి కూడా దేవతగా భావిస్తారు.
అక్కడికి వెళ్ళి పూజ చేస్తారు కదా. నదుల్లో మునుగుతారు, సాగరంలో మునుగుతారు, సముద్రంలో కూడా స్నానాలు చేస్తారు, మళ్ళీ పూజలు కూడా చేస్తారు. సాగరుణ్ణి దేవతగా భావిస్తారు. రామేశ్వరంలో సాగరుణ్ణి దేవతగా భావిస్తారు. నిజానికి నదులేవైతే ప్రవహిస్తాయో అవి సదా ఉంటాయి, అవి ఎప్పుడూ వినాశం అవ్వవు. ఇంతకు ముందు అవి ఆర్డర్లో ఉండేవి సత్యుగంలో. వరదలు మొదలైన వాటి మాటే ఉండదు అక్కడ, ఉపద్రవాలే ఉండవు. మనుషులు ఎప్పుడూ మునిగిపోయేవారు కాదు. అక్కడ మనుషులు కూడా చాలా కొద్ది మందే ఉండేవారు. మళ్ళీ వృద్ధి అవుతూ అవుతూ కలియుగాంతానికి ఎంతమంది చేరుకున్నారు. అక్కడ ఆయుష్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత తక్కువ మంది మనుషులు ఉంటారు, ఆయుష్ ఎక్కువగా ఉంటుంది, మనుషులు చాలా తక్కువ మంది ఉంటారు. మళ్ళీ రెండు వేల ఐదు వందల సంవత్సరాలలో ఎంత వృద్ధి జరుగుతుంది, వృక్షం ఎంతో విస్తారమవుతుంది. మొట్టమొదట భారతదేశంలో కేవలం మా రాజ్యమే ఉండేది అని మీరు తెలుసుకున్నారు. మీలో కూడా మేము మా రాజ్యస్థాపనం చేరుకుంటున్నామన్నది గుర్తుండే వాళ్ళు కూడా చాలా కొద్ది మంది ఉన్నారు. మనం యోగశక్తి కల ఆత్మిక యోధులం. ఎవరు మనము? ఆత్మిక యోధులం, ఆత్మిక సైన్యం, సైనికులం. కానీ దీన్ని కూడా మర్చిపోతారు. మనం మాయతో యుద్ధాన్ని చేస్తాం. ఇప్పుడు ఈ రాజధాని స్థాపన జరుగుతోంది. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంత అంతగా విజయులుగా అవుతారు. ఈ విధంగా అయ్యేందుకే లక్ష్యం మరియు ఉద్దేశ్యం ఉంది. వీరి ద్వారా బాబా మనల్ని ఈ విధంగా తయారు చేస్తారు. మరి మళ్ళీ మనం ఏం చేయాలి? తండ్రిని స్మృతి చేయాలి. ఇతడు మధ్యవర్తి, బ్రహ్మబాబా మధ్యవర్తి. ఎప్పుడైతే సద్గురువు మధ్యవర్తి రూపంలో లభిస్తారో అనే గాయనం ఉంది, సిక్కు ధర్మస్థుల గాయనం ఉంది కదా, సద్గురు మిలా దలాల్ కే రూప్ మే అని గాయనం చేస్తారు. బాబా ఈ శరీరాన్ని తీసుకున్నారు కావున ఇతడు మధ్యవర్తి అవుతారు. శివబాబాతో మీ యోగాన్ని జోడింపచేస్తారు. అంతేకాని నిశ్చితార్థం మొదలైన వాటి గురించే ప్రస్తావించకండి. శివబాబా ఇతడి ద్వారా మన ఆత్మను పవిత్రంగా తయారు చేస్తున్నారు. ఓ పిల్లలారా, తండ్రినైన నన్ను స్మృతి చెయ్యండి. ఏమైతుంది బాబాని స్మృతి చేస్తే? ఎవరికి? బాబాకు లాభమా మనకా? మనకే కదా. తండ్రినైన నన్ను స్మృతి చెయ్యండి అని మీరు ఇలా అనరు. ఏ దేహదారి అనడానికి వీల్లేదు. బాబా ఈ విధంగా చెబుతున్నారు అని మీరు జ్ఞానాన్ని ఇస్తారు, వినిపిస్తారు. ఈ విషయాన్ని కూడా బాబా బాగా అర్థం చేయిస్తారు. మున్ముందు చాలామందికి సాక్షాత్కారం అవుతుంది. మళ్ళీ తమ మనస్సు లోలోపల తింటూ ఉంటుంది. ఏదైనా పొరపాట్లు చేసినామంటే లోలోపల తింటూ ఉంటుంది. ఇప్పుడు చాలా కొద్ది సమయమే ఉంది. ఈ కళ్ళతో మీరు వినాశనాన్ని చూస్తారని బాబా చెప్తున్నారు. ఎప్పుడైతే రిహార్సల్స్ జరుగుతుందో అప్పుడు ఈ విధంగా వినాశం అవుతుందని మీరు చూస్తారు. ఈ కళ్ళతో కూడా ఎంతో చూస్తారు.
ఎంతోమందికి వైకుంఠం యొక్క సాక్షాత్కారం కూడా జరుగుతుంది. ఇవన్నీ త్వర త్వరగా జరుగుతూ ఉంటాయి. జ్ఞాన మార్గంలో అన్నీ యథార్థమైనవే. భక్తిలో అంతా ఇమిటేషన్. ఇమిటేషన్ అంటే ఆర్టిఫిషియల్, శ్రీ గోల్డ్ కవరింగ్. కేవలం సాక్షాత్కారాన్ని పొందుతారే కానీ అలా తయారవ్వరు కదా. మీరు అలా తయారవుతారు. వేటినైతే సాక్షాత్కారంలో చూశారో వాటిని మళ్ళీ ఈ కళ్ళతో చూస్తారు. సత్యుగం యొక్క సాక్షాత్కారాలు, వినాశనాన్ని వినాశం యొక్క సాక్షాత్కారాలు కూడా బాబా చూస్తున్నారు కదా. అనేక మంది సందేశులు చూశారు. దాన్ని మళ్ళీ ప్రత్యక్షంగా చూడాల చూడాల్సి వస్తుంది. అందరూ చూడలేరు, కొంతమంది. వినాశనాన్ని చూడడం సామాన్యమైన విషయం ఏమీ కాదు. అది చెప్పడానికి వీల్లేనంత భయంగా ఉంటుంది. ఒకరి ముందు ఒకరిని చంపేస్తారు. రెండు చేతులతోనే చప్పట్లు మ్రోగుతాయి కదా. పరస్పరం కూర్చొని పోట్లాడుకోమని సోదరులు ఇరువురు ఇరువురిని వేరు చేసేస్తారు. ఇది కూడా డ్రామా రచింపబడి ఉంది. ఈ రహస్యాన్ని వారు అర్థం చేసుకోరు. ఇద్దరినీ వేర్వేరు చేయడంతో పోట్లాడుకుంటూ ఉంటారు. తద్వారా వారి ఆయుధాలు అమ్ముడుపోతూ ఉంటాయి. <laughs> ఆయుధాలను కూడా కొనుక్కుంటూ ఉంటారు కదా. అది సంపాదన కదా. కానీ చివర్లో వాటితో పని నడవదు. ఈ ఆయుధాలతో పని జరగదు. ఇప్పుడు ఈ సమయంలోనే కత్తులు కటార్లతో యుద్ధం చేసేవాళ్ళు ఎవరున్నారు? ఇంట్లో కూర్చొని బాంబులను వేస్తారు మరియు సమాప్తమైపోతుంది. అందులో మనుషుల అవసరమే లేదు, ఆయుధాల అవసరము లేదు. కావున పిల్లలు స్థాపన అయితే తప్పకుండా జరగాలని బాబా అర్థం చేయిస్తున్నారు. ఎవరు ఎంతగా పురుషార్థం చేస్తారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. బాబా అయితే ఎంతో అర్థం చేయిస్తారు, ఈ కామవికారంని నుండి దూరం కాండి అని. కామంపై విజయం పొందడం ద్వారా జగత్తుపైన విజయాన్ని పొందుతారని బాబా అర్థం చేయిస్తారు. చివర్లో కొందరికి బాణం తప్పకుండా తగులుతుంది. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों को रूहानी मात पिता बाप दादा का याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: ఈ సమయం ఎంతో విలువైనది, సంగమయుగం యొక్క సమయం. ఇందులోనే పురుషార్థం చేసి బాబా పైన పూర్తిగా బలిహారం కావాల. దైవీ గుణాలను ధారణ చేయాల. ఎటువంటి పొరపాట్లు చెయ్యకూడదు. ఒక్క బాబా మతంపైనే నడవాలి.
రెండో పాయింట్, మీ లక్ష్యాన్ని ఉద్దేశ్యాన్ని మీ ముందుంచుకొని చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. ఆత్మను సతోప్రధానంగా పవిత్రంగా తయారు చేసుకునేందుకు కృషి చేయాలి. లోపల ఏ మచ్చలైతే ఉన్నాయో వాటిని పరిశీలించుకొని తొలగించుకోవాలి. వరదానం, బ్రాహ్మణ జీవితంలో ప్రతి క్షణము సుఖమయ స్థితిని అనుభవం చేసుకునే సంపూర్ణ పవిత్రాత్మలుగా కండి. బ్రాహ్మణ జీవితంలో ప్రతి క్షణము సుఖమయ స్థితిని అనుభవం చేసుకునే సంపూర్ణ పవిత్రాత్మలుగా కండి. వివరణ, పవిత్రతయే సుఖశాంతుల జనని అని అంటారు. ఏ విధమైన అపవిత్రతైనా దుఃఖ అశాంతులను అనుభవం చేయిస్తుంది. ఏ విధమైన అపవిత్రత ఉన్నా దుఃఖ అశాంతి అనుభవం అనుభవం చేయిస్తుంది. వ్యర్థ సంకల్పాలున్నా దుఃఖము అశాంతి అనుభవం అవుతుంది. ఏ విధమైన అపవిత్రత ఎంత శాతం ఉంటే కూడా దుఃఖం యొక్క శాతం అంత ఉంటుంది. బ్రాహ్మణ జీవితం అనగా ప్రతిక్షణము సుఖమయ స్థితిలో ఉండేవారు. దుఃఖము యొక్క దృశ్యమైన ఎక్కడైతే పవిత్రత శక్తి ఉంటుందో అక్కడ దుఃఖము యొక్క అనుభవం కాదు. పవిత్రాత్మలు మాస్టర్ సుఖకర్తలుగా అయ్యి దుఃఖాన్ని ఆత్మిక సుఖము యొక్క వాయుమండలంలోకి పరివర్తన చేసుకుంటారు. స్లోగన్, సాధనాలను ప్రయోగిస్తూ సాధనను పెంచుకోవడమే అనంతమైన వైరాగ్య వృత్తి. సాధనాలను ఉపయోగించాలి, కానీ సాధనను పెంచుకోవడానికి ఉపయోగించాలి, అదే వైరాగ్య వృత్తి. ఈ నెల అవ్యక్త ఇషారా పదహైదవ పాయింట్, మనస్సు యొక్క శక్తికి దర్పణం ముఖం. Face is the index of the mind. మనస్సు ఎలా ఉంది అని ముఖం చూపిస్తుంది. ఏదో కోల్పోయామన్నట్లు ఉండే ముఖానికి, ఏదో పొందామన్నట్లు ఉండే ముఖానికి తేడా అయితే ఉంది కదా. పొందేశాం, ఈ సంతోషం యొక్క మెరుపు ముఖము ద్వారా కనిపించాలి. నీరసపడిన ముఖం వలె కనిపించకూడదు. ఏమో పోగొట్టుకున్నారు, ఏమైందప్పా వీళ్ళ మీద ఉప్పు మూటెత్తినామా ఏం కథ అన్నంత బరువుగా ఏమో అన్నట్లు పోగొట్టుకున్నట్లు ఉంటారు. బాబా మురళి వినేటప్పుడు కూడా అట్లే ఉంటారు. అట్లా ఉండకూడదు, ఖుషీగా ఉండాల, ఉమంగ ఉల్లాసాలతో నషాతో మురళిని వినాల, సంతోషంతో కూడిన ముఖము కనిపించాల. అప్పుడు అనేకాత్మల సేవ స్వతహాగా జరుగుతూ ఉంటుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.